భగవద్ అనుగ్రహం కావాలి అనుకుంటే భగవంతుడిని ఎంత శ్రద్ధగా ఆరాధించుకుంటున్నామో అంతే శ్రద్ధగా భగవత్ సంబంధమైన అన్నిటినీ ఆరాధించుకోవాలి. ముఖ్యంగా ప్రకృతి. ప్రకృతి భగవంతుని యొక్క స్వరూపమే. విశ్వం అనేటటువంటి ఒక పదం విష్ణు సహస్రనామాలో మొట్టమొదట కనిపిస్తుంది. అంటే ఈ విశ్వమే భగవంతుని యొక్క స్వరూపం. నిజంగా మనకు భగవంతుని మీద ప్రేమ అంటూ ఉంటే, భగవంతుని మీద భక్తి అంటూ ఉంటే ఈ విశ్వమును కూడా ప్రేమించాలి. భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది, భగవంతునికి అత్యంత ఇష్టమైనది, భగవంతుని చేత రక్షించబడినది ఈ ప్రకృతి. మొట్టమొదటిగా భూమాత, తల్లి. మనందరికీ తల్లి భూమి. ఇది భగవంతుని చేత ఒకప్పుడు రక్షించబడింది. దీనిని పాడు చేయాలనుకునే రాక్షసుల నుంచి ఈ భూమిని రక్షించినట్లుగా మన పురాణాలు చెప్తున్నాయి. అంటే భూమి అంటే భగవంతుడికి ఎంత ఇష్టమైనది అనేది మన పురాణాలు వాగ్మయాన్ని, ఇతిహాస వాగ్మయాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ భూమిని పాడు చేయాలనుకునేటటువంటి వారిని భగవంతుడు అనేక రకాలుగా శిక్షించినట్టుగా మనకు కనిపిస్తుంది. భూమిని కలుషితం చేయకుండా ఉంటే భూమిని ఆరాధించినట్లుగానే. ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాలు, కెమికల్ సంబంధమైనటువంటి పదార్థాలు ఈ భూమి మీద వేయకుండా ఉంటే అదే భూమి తల్లిని ఆరాధించడం. మనమందరం ఆ పని చేద్దాం, భూమి తల్లిని ఆరాధిద్దాం. ఈ భూమిని కెమికల్స్తో, పురుగు మందులతో, అలాగే రసాయనిక ఎరువులతో పాడు చేయకుండా, దానివల్ల రసాయనిక ఎరువులతో పండించిన పంటల వల్ల మన ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఎన్నడూ లేని విధంగా ఈరోజు క్యాన్సర్స్ పెరిగిపోతున్నాయి, శరీర ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, హాస్పిటల్స్ వృద్ధి చెందుతున్నాయి. అంటే ప్రజలందరూ అనారోగ్యాలతో పీడించబడుతున్నారు. ఎప్పుడూ లేనిది కింద పడితే కాలు ఇరిగిపోతున్నాయి చాలామందికి. బీపీలు, షుగర్లు, వీటన్నిటికీ ముఖ్య కారణం ఏమిటి అంటే మనం తింటున్న పదార్థాలు కలుషితమైనటువంటివి అయ్యాయి. మన పంటలు భూమిని పాడు చేయడం వల్ల పంటలు కలుషితమవుతున్నాయి.
అటువంటి కలుషితమైన ఆహారాలు తినడం వల్ల ప్రజల యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. మనం కూడా అందులో ఉన్నాం. కనుక మిత్రులారా, ఆలోచించండి. భూమి తల్లిని ఆరాధిద్దాం, కలుషితాల నుంచి రక్షిద్దాం. ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో వేయొద్దు, పురుగు మందులు వేయొద్దు. అలాగే ఈ కెమికల్ సంబంధమైనటువంటి ఎరువులు వేయొద్దు. సహజమైన పంటలు పండిద్దాం. మన ఆరోగ్యాన్ని మనం రక్షించుకుందాం, మన ప్రకృతిని మనం రక్షించుకుందాం. రాబోయే మన తరాలకి మంచి వాతావరణాన్ని అందించడానికి ప్రయత్నం చేద్దాం. ఇదందరి మనందరి కర్తవ్యం ఇది. కనుక ప్రజలందరూ కూడా ఈ ప్రకృతిని రక్షించేటటువంటి పూజ చేద్దాం. జై శ్రీమన్నారాయణ.